ఆధునిక జీవనశైలి, పని ఒత్తిళ్ల వలన జుట్టు పలచబడిపోవడం, త్వరగా తెల్లబడటం వంటి సమస్యలను దూరం చేసే అద్భుతమైన ఔషధ గుణాలున్న హెయిర్ ఆయిల్ను మనకు అందుబాటులో ఉన్న హెర్బ్స్తో ఈజీగా తయారు చేద్దాం. ఈ హెయిర్ ఆయిల్ను రోజు తలకు రాసుకుని ఐదు నిమిషాలు మర్దనా చేస్తే జుట్టు ఒత్తుగా పెరగడం, త్వరగా తెల్లబడకుండా ఉండడమే కాకుండా ఒత్తిడి నుంచి కూడా రిలీఫ్ లభిస్తుంది. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్: మందార పూలు చుండ్రును, జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టును మృదువుగా చేస్తాయి. కరివేపాకు జుట్టును బాగా పెరిగేలా, నల్లబడేలా చేస్తాయి. మందారాకులు జుట్టుకు తేమ అందించి పొడిబారకుండా చేసి బలోపేతం చేస్తాయి. తులసి స్కాల్ప్ను ఆరోగ్యంగా ఉంచి జుట్టు మూలాలను దృఢంగా మారుస్తాయి. వేప చుండ్రును నియంత్రించి జుట్టు పెరుగుదలకు ఉపయోగపడుతుంది. అవిసె గింజలు జుట్టుకు మెరుపును తీసుకురావడానికి. మెంతులు తలపై చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉల్లి విత్తనాలు జుట్టు కుదుళ్లను బలం చేకూర్చి ఆరోగ్యంగా పెరిగేలా చేస్తుంది. ఇంకా రోజ్మేరీ ఆకులు సూపర్ మార్కెట్స్లో, ఆన్లైన్లో దొరుకుతాయి. స్కాల్ప్ ఆరోగ్యానికి మేలు చేసి బలం చేకూరుస్తుంది. దీని వలన జుట్టు రాలటం తగ్గుతుంది. స్టవ్ పై గిన్నెలో ఇప్పుడు చెప్పిన అన్ని హెర్బ్స్ను, సీడ్స్ను వేసుకోవాలి. టూ హండ్రెడ్ ఎంఎల్ మంచి కొబ్బరి నూనెను పోసి మీడియం ఫ్లేమ్పై పది నిమిషాలు మరిగించాలి. ఉల్లి పొట్టు కూడా వేసి మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్పై మరిగించి వడకట్టుకోవాలి. చల్లారిన తర్వాత శుభ్రంగా ఉన్న ఏదైనా జార్లో పోసి వాడుకోవచ్చు. ఓ నెల రోజులు వాడి చూడండి, తేడా మీకే తెలుస్తుంది. మీ హెయిర్ ఒత్తుగా, సిల్కీగా, పొడవుగా పెరుగుతుంది. నేను కూడా ట్రై చేశాను. స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.